చేసుకోవాలనుకున్నా సరే ఇంట్రెస్ట్ ఉన్నవారు చేసుకోవచ్చండి. ప్రీమియం కట్టాలనుకుంటే 1200 రూపాయలు అవుతుందండి. అలాగే ఏజ్ వెరిఫికేషన్కి అయితే 375 రూపాయలు అవుతుందండి. అలాగే మీ సీనియర్స్ అందుబాటులో ఉంటే కనుక వారితోనే మీరు చేయించుకోండి. ఒకవేళ మీకు సీనియర్ గారు అందుబాటులో లేకపోతే మాకు పంపించిన మేమైనా చేసి పెడతామండి. ఎందుకంటే మన కంపెనీలో అందరం మరి వర్క్ చేస్తున్నాం కాబట్టి అందుకని మేము చేద్దాం అనుకుంటున్నామండి. చేయాలి. అలాగా ఎవరైతే ప్రీమియం కట్టాలనుకుంటున్నారో వారు 1200, అలాగే ఏజ్ వెరిఫికేషన్కి 375 రూపాయలు అమౌంట్ పంపించి స్క్రీన్షాట్ పెట్టి మాకు మీ యొక్క ఐడి పాస్వర్డ్ మాకు పంపించినట్టయితే మీకు చేసి పెడతామండి. వాట్సాప్ చేయండి అండి. వాట్సాప్ చేస్తే మేము స్పందిస్తాము. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. Thank you, thank you so much.
మనకి పూర్తి స్థాయిలో లబ్ధి చేకూరేలాగా చేస్తున్నాయి. పూర్తిగా కూడా ఈ ప్రాజెక్టులో మనం ఇన్వాల్వ్ అయ్యి ఏమాత్రం చిన్నగా కష్టపడ్డా కూడా మినిమం లక్షాధికారి అవడం అనేది గ్యారంటీ. కొద్దిగా కొద్దిగా శ్రమ పడితే లక్షలకు అధికారిగా, మరి కాస్త ప్లాన్డ్గా చక్కటి టీం వర్క్ చేసుకుంటే 1 ఇయర్ లో కోటేశ్వరుడిగా మారే సువర్ణ అవకాశం కూడా ఉంది. ఇది చిన్న బిజినెస్ కాదు, ప్రపంచ స్థాయి బిజినెస్ అనేది. ఈ ప్రపంచ స్థాయి బిజినెస్ ని చాలా జాగ్రత్తగా విని తెలుసుకుని మరి కలిసి వస్తే అద్భుతాలు సృష్టించడం అనేది పెద్ద కష్టం కాదు. మనకు తెలిసినప్పటి నుంచి మనం చేస్తున్న అనేక ప్రయత్నాలు, అనేక బిజినెస్లు ఎన్ని చేసినా మనం ఎక్కడ ఉన్నామంటే అక్కడ ఉన్నాం. మరి ఇటువంటి ప్రాజెక్ట్స్ ఎన్నో చూసేసాం కదా, ఇది మాత్రం కరెక్టా అని చాలా మంది అనుమానాలన్నీ పూర్తి అనుమానమే తప్ప ఆధారం లేదు ఎక్కడ. ఈ ప్రాజెక్ట్ గురించి వింటే మీకు ఆధారం దొరుకుతుంది. ఈ ప్రాజెక్ట్ యొక్క లక్షణాలు ఏంటి, ఈ ప్రాజెక్ట్ ద్వారా మనం ఎంత అద్భుతమైన అవకాశాన్ని పొందుతున్నాం, వండర్ఫుల్ లైఫ్ ని ఎంజాయ్ చేయబోతున్నాం. అతి సునాయాసంగా చాలా తక్కువ శ్రమతో అద్భుతాలు ఎలా సృష్టించవచ్చు అనేది ఇక్కడ మనం గమనించుకోవాలి. ఈ project completely based on technology, technology based project sir ఇది. ఈ ప్రాజెక్ట్ లో ఈ కంపెనీ tarracos అనే కంపెనీ, ఇది కేవలం మన కోసం వచ్చిన కంపెనీ కాదు. సంవత్సరాల తరబడి well established, well developed, well known company. మన కోసం నెట్వర్క్ మార్కెటింగ్ కుటుంబం కోసం దిగి వచ్చిన కంపెనీ కాదు. గత జా లైఫ్ స్టైల్ ఈహా ఆధ్వర్యంలో మనకి యాడ్స్ ఇస్తా ఉన్నారు కానీ ఇవ్వలేని స్థితి. అటువంటి స్థితి మనం చేయలేకపోయామే, మరి చేసి చూపించాలి అని జా లైఫ్ స్టైల్ కంపెనీ, ఏహా కంపెనీ వాళ్ళు ఈ tarracos కంపెనీతో టైఅప్ అయి tarracos కంపెనీ యాడ్స్ ప్రపంచం, బిల్ బోర్డ్స్, ఈవెంట్స్, హైవేస్ లో ఉన్న హోర్డింగ్స్, ఇది వాళ్ళ ప్రపంచం. మెటావర్స్ అనే అద్భుతమైన టెక్నాలజీ, 7 టైప్స్ ఆఫ్ టెక్నాలజీస్ ఉన్నాయి. వీటితో ప్రపంచాన్ని ఒక అద్భుతమైన స్థాయికి తీసుకెళ్లే స్థితి ఈ ప్రాజెక్ట్ ఉండటం గమనించి టీం వర్క్, మ్యాన్ పవర్ వాళ్ళకి లేకపోవడం వల్ల మాన్యువల్ గా వెళ్తున్నారు. మ్యారేజ్ ఈవెంట్స్, పెద్ద పెద్ద ఈవెంట్స్ కూడా వాళ్ళు టేకప్ చేసి ఆ ఈవెంట్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇలా అనేక రకాల పరిస్థితుల్లో ప్రజలకు ఎంతో అందుబాటులో ఉంటూ ఒక మహా అద్భుతాన్ని యూరోపియన్ కంట్రీస్ నుంచి డెవలప్ చేసుకుని మాన్యువల్ గా ఆయా ఆయా దేశాల్లో, యూరోపియన్ కాంటినెంట్ లో అక్కడ వర్క్ చేస్తున్న వాళ్ళని ప్రపంచ స్థాయికి తీసుకొచ్చేలాగా మన లైఫ్ స్టైల్ సభ్యులు, కంపెనీ సిఇఓస్ వీళ్ళతో ఒక పథకం ప్రకారం ప్లాన్ చేసుకుని మన ముందుకు తీసుకురావడం జరిగింది. దీని ఆదాయం జూలై 1 నుంచి స్టార్ట్ అవుతుందండి. జూలై 1 నుంచి ఈ అద్భుతమైన ఆదాయాన్ని మనం తీసుకోబోతున్నాం. జూలై 1 నుంచి ఆదాయం స్టార్ట్ అయిన తర్వాత జనం చుట్టూ మనం తిరగడం కాదు, మన చుట్టూ జనం తిరుగుతుంది అనేది కూడా గ్రహించుకొని ఇంత అద్భుతమైన అవకాశాన్ని మనకి ఇచ్చిన tarracos కంపెనీ సిఇఓకి, కంపెనీ సభ్యులకి మనం పూర్తిగా కృతజ్ఞతలు తెలియజేయవలసింది. రుణపడిపోయే స్థాయికి మనల్ని తీసుకొస్తున్న సమయం కూడా దగ్గర పడుతుంది. అంటే ఇన్కమ్ ఎప్పుడైతే మనకు స్టార్ట్ అయిందో ఆ క్షణం మనం ప్రపంచాన్ని జయించేసినట్టే. అంత అద్భుతమైన అవకాశం ఇక్కడ ఉంది అనేది అవగాహన చేసుకుని చాలా క్లియర్గా సబ్జెక్ట్ని విని అర్థం చేసుకుని మరి అనేక మందికి అవకాశాన్ని మనం ఇవ్వాలి. అలా ఇచ్చి మన వాళ్ళని ధనవంతులుగా మార్చే ప్రక్రియ మనం ఆల్రెడీ చేపట్టాం. టెక్నాలజీ అంటే మాకు అర్థం కాదేమో, ఈ టెక్నాలజీ గురించి మాకు తెలియదేమో, ఇది కష్టమేమో అవగాహన చేసుకుని డేటా అనేదాన్ని ప్రతి కంపెనీ వాడుకుని కోట్లాది రూపాయలు కుబేర స్థానాన్ని, అపర కుబేర స్థానాన్ని అందుకున్నారు. ఈ డేటా బేస్ తోటి మన కంపెనీ tarracos కంపెనీ నడుస్తుంది. ఇందులో జాయినింగ్ మీ పూర్తి పేరు మెయిల్ ఉంటే జాయినింగ్ అయిపోద్దండి. జాయినింగ్ రెండు రకాలంటే ఫ్రీ జాయినింగ్, పేమెంట్ జాయినింగ్. మనకు నచ్చినట్టుగా జాయిన్ అవ్వచ్చు. ఫ్రీగా జాయిన్ అయ్యి ఎవరు జాయిన్ అవ్వకుండా సింగిల్ గా ఉన్న ప్రతి నెల అప్ టు 50 యూరోస్ వరకు తీసుకునే అవకాశం ఉంది. 50 యూరోస్ మీన్స్ ఇవాళ 5000 మన 1 year 1 month. Euro cost పెరిగిపోతుంది కాబట్టి యూరో 90 దగ్గర ఉండేది ఇవాళ ఇంచుమించు 100 దాటేస్తుంది. Euro cost up and down అవుతూ ఉంటుంది, ఒకసారి పెరుగుతుంది, ఒకసారి తగ్గుతుంది. అంటే గ్రాడ్యువల్ గా ఎక్కువగానే పెరిగింది, ఊహించిన స్థాయికి పెరిగింది. ఇక్కడ గమనించుకుని ప్రతి వ్యక్తి ఇక్కడ ఉన్న అవకాశాన్ని వినియోగించుకోండి. అలాగే ఉంది, మేము పారిపోయే పరిస్థితిలో ఉంది. మీటింగ్ 205 మంది వచ్చారు. మన పట్టణ కళలు 300, 400, 500 అది తీరేనా? ఇప్పట్లో వచ్చేసి తీరే అవకాశం కనపడలేదు. జూలై 1 నుంచి తండాలు తండాలుగా జనానికి డబ్బులు వస్తుంటే అప్పుడు పరిగెట్టి పరుగులు, అప్పుడు పరిస్థితులు చాలా చాలా వేరుగా ఉంటాయి. అలాగే మరి ఇటువంటి ప్రతి లీడరు మరి నేర్చుకోకుండా ఎవరొకరు నేర్చాలి అనుకుంటే అది రేపు పొద్దున్న గందరగోళానికి దారితీస్తుంది. మరి ఈరోజు న్యూస్ లెటర్ వచ్చిందా అండి, రాలేదా? Welcome sir మూర్తి గారు. ఆ వాసన అయినా తగులుతుందా?
అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో మనం tarracos అనే బిజినెస్ గురించి సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. ఆల్రెడీ మనకి ఆన్ పాసివ్ అనే కంపెనీ గురించి తెలుసండి. సేమ్ ఆ కంపెనీలో మనకి ఏ విధంగా ఇన్కమ్ అనేది ఇస్తానని చూస్తున్నాం, సేమ్ అదేవిధంగా ఈ tarracos కంపెనీలో కూడా మనం అయితే జాయిన్ అయ్యి ఫ్రీగా అండి. జాయిన్ అయిన తర్వాత మనకైతే ప్రతి నెల కూడా మనకైతే 5000 వరకు అంటే 50 యూరోస్ వరకు అయితే ఫ్రీ ఇన్కమ్ మనకైతే వచ్చేలా చేస్తానని సిస్టమ్ చెబుతుందండి. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. అతి త్వరలోనే మనకి కంపెనీ అనేది మార్కెట్లోకి రాబోతుంది, స్టార్ట్ కాబోతుంది, ఇన్కమ్ కూడా రాబోతుంది. కాబట్టి లేట్ చేయకుండా ఈ వీడియో కింద అయితే ప్రాసెస్ వీడియో అంటే ఆ యొక్క రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా చేయాలి, ప్రాసెస్ వీడియో, రెఫరల్ లింకు, ఇంకా దాంతోపాటు గ్రూప్ లింక్ కూడా ఇచ్చానండి. కాబట్టి మీకు డౌట్స్ ఉన్నవారు ఆ ఛానల్ని ఫాలో అవ్వండి. గ్రూప్లో నా యొక్క పేరైతే అడ్మిన్ అయితే ఉంటుంది కాబట్టి మీరైతే డౌట్స్ అడగొచ్చిన క్లారిటీ చేస్తాను. కాబట్టి ఈ యొక్క ఫ్రీ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి అందరూ కూడా గమనించండి. ఫ్రీ బిజినెస్ ప్లాన్ అండి, అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించండి. డౌట్స్ ఉన్నవారు వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకైతే నేను ఖచ్చితంగా రిప్లై చేస్తానండి. గమనించండి. Thank you.